ఫ్రెండ్స్, ఇప్పుడైందిన వార్త epfo ఖాతాదారులకు భారీగా పెరిగిన పెన్షన్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మనం దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ఎదురు చూస్తూ ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అవును, ఇప్పుడు ఏడో వేతన సంఘమే అమల్లో ఉండగా తదుపరి వేతన సంఘం సిఫార్సుల కోసం చూస్తున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి ఒక వేతన సంఘం ఏర్పాటు అవుతుందని చెప్పవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే గనుక అప్పుడు ఉద్యోగుల కనీస వేతనం, కనీస పెన్షన్ సహా డిఏ భారీగా పెరుగుతుంది. ఈ క్రమంలోనే ఉద్యోగులు త్వరగా ఈ వేతన సంఘం అమలైతే జీతం, పెన్షన్ ఇంకా డిఏ కూడా పెరుగుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే కొద్ది రోజుల నుంచి కూడా దీనిపై వార్తలు వస్తూనే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.